బిర్యానీ, దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ.
ఫ్రై అనుకుంటామా?
ఫ్రైయా? మరి ఇదైతే తెచ్చింది, తినేద్దాం ఇప్పుడైతే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి నేనైతే ఇంట్లో ఇడ్లీ పాత్ర చూడండి ఊడిపోయి ఇడ్లీ మా సమయాలు గట్టిగా పట్టుకుని లాగాడు ఇడ్లీలు వేసుకునేటప్పుడు. ఇదిగోండి, దీనికేమో అతికిచ్చి దీంట్లో నట్టుండేది, మరి ఇది ఏమైపోయిందో లేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ రెండు తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళి బాగా చేపించి రెండు అతికిచ్చి అప్పుడు తీసుకొచ్చి ఇడ్లీ వేసుకోవాలండి. ఈరోజైతే రాగి ఇడ్లీని, తర్వాత మామూలు ఇడ్లీ వేసుకోవాలనుకుంటున్నాను నేనైతే, నైట్ అనమాట. కాబట్టి ఇప్పుడు ఎలాగా పిల్లలు లేరు కదండి ఇంట్లో, చిన్ను లేడు, తర్వాత పెద్దబాబు లేడు, కాబట్టి సమయాలు నేనిద్దరం కలిసి మరి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే కొనుక్కుంటున్నామండి, తెచ్చుకుంటాం. ఆ కూరగాయలతో పాటు వచ్చేటప్పుడు ఇది కూడా షాప్లో బాగు చేయించుకుని తీసుకొచ్చి ఇడ్లీ అయితే వేసుకోవాలి. రాగి ఇడ్లీ అయితే వేస్తాను, వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మేము మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్తున్నామండి. సమయాలు నేను, సమయాలు అందరికీ హాయ్ చెప్పు. మరి మార్కెట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మరి వెళ్ళేసి ఆ యొక్క ఇడ్లీ పాత్ర అయితే బాగు చేయించేసుకుని కొన్ని కూరగాయలు కొనుక్కుని అయితే వచ్చేస్తామండి. అదిగో మా లక్కీ చూడండి ఎలా చూస్తా ఉంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు ఎలా అని చెప్పి ఇక మా దగ్గరికి అయితే వచ్చింది. అయితే చీకటి అయితే పడిందండి, కానీ ఇక తప్పదు కదా, కూరగాయలు కూడా తెచ్చుకోవాలి, పిల్లలు లేరు. టైం వచ్చేసి 7:30 అవుతుంది. త్వర త్వరగా వెళ్ళిపోయి మేమైతే తెచ్చుకుంటాము. రారా వెళ్దాం, వెళ్దామా? దా దా దిగు లక్కీ. అయ్యో లక్కీ, ఏంటి అక్కడ నువ్వు వెళ్తున్నావు అని చెప్పేసి మాకంటే ముందు అదిగో లక్కీ అండి. ఇదిగో నువ్వు రావద్దురా సమయాలు, అది తీసుకొచ్చి గొలుసు తీసుకొచ్చి కట్టేదిన్ని. ఏం చూస్తున్నా? దా, నువ్వు రాకూడదు ఇప్పుడు, తర్వాత వెళ్దాం. దా రా, దా వచ్చి దా దా రావాలి. నీకు బిస్కెట్లు ప్యాకెట్లు కొనుక్కొస్తాం లేదా? మరి అది వచ్చేటట్లేదు కానీ గొలుసు తీసుకొచ్చి కట్టేసి వెళ్దాం.
నేను ఒకటికి రెండు సార్లు టీవీఎస్. అవునా? టీవీఎస్ ఆయన అయిపోయింది, బిల్ అయిపోయింది, బిల్ అయిపోయింది అన్నారు. అప్పుడు సీరియల్ నెంబర్ కూడా టీవీఎస్ సీరియల్ నెంబర్ కొట్టారు. అదే కొట్టేస్తారు కదా, అయిపోయింది కదా అంటారు. సీరియల్ నేను అప్పుడు తిన్నా పాప అనుకుంటుంది.
ఇది ఎంత పడుతుందండి?
గిఫ్ట్ పర్పస్ ఏది 1500 వస్తుంది.
ఇందులో
అది ఇక్కడ పెట్టానమ్మా.
నాకు తెలియదండి, చాలా సార్లు ఎత్తుకున్నాను, తీసేసారేమో అనుకున్నాను.
చెప్పండి అమ్మా, అంత తేడా ఉందమ్మా.
ఏనది ఇడ్లీ పాత్ర ఊడిపోనియండి, అవి కూడా ఉన్నాయి మన దగ్గర అతికించడానికి. ఇదేమో పైది మూతది,
ఇది
దీని మూత.
ఇది పోయిందమ్మా.
ఇంకా అవి పనికి రావా? కొత్త వేయాల్సిందేనా?
కొత్తవి కాదు, ఇది చాక వేయాలి. ఇక్కడ ఇది చాక వేయాలి. చాక వేస్తే దీనికి ఏదో ఒకటి పెట్టచ్చు. సరే, ఒకటి బాబుని వెళ్ళి.
తీయ బాగుంది, చేపల సెట్ అనుకుంటా. ఎంత చెప్తారో దీన్ని అడిగితే. చాలా బాగుంది. షాపులు కాడికి వస్తే ఒకటి కొనపోయి ఒకటి కొంటాం అంతే. దానికని వచ్చి నాలుగు కొనుక్కెళ్తాం. బాగుంది ఇది. ఇది వేయటానికంట ఫస్ట్ ఇది మేక్ వేయాలంట, ఇది వెల్డింగ్ చేయాలంట. అయితే వెల్డింగ్ షాప్లో ఏమో మూసేశారంట వాళ్ళు. ఇప్పుడే ఒక అరగంట ముందు వెళ్ళిపోయారంట. రేపు వద్దని రమ్మంటున్నారు. ఇప్పుడు ఇడ్లీకి పనికిరాదనమాట. అయితే పట్టుకెళ్ళిపోయి మళ్ళీ ఇందులోనే వేసుకోవాలి, మళ్ళీ రావాలి.
పనికొచ్చింది కానీ ఇక్కడ ఇది లేదు కదా.
ఇక్కడ వదిలేసి వెళ్తే రేపు పొద్దున్న వేయిస్తాను అంటున్నారు అనమాట.
రేపు పొద్దున్న వేసుకోవచ్చు.
మూతకైతే వేసేసారు, దీనికి ఇది వేయాలంట, వెల్డింగ్ చేయాలంట. ఇక్కడే పెట్టేసి ఇంటికి వెళ్ళి ఇంకొక ఇడ్లీ పాత్ర ఉంది, అందులో అయితే వేసుకోవాలి ఇడ్లీ.
ఇదిగో ఇది ఒకటి కొందాం అనుకుంటున్నాను.
కొను, బాగున్నాయి, చక్కగా సెట్ బాగుంది. బిర్యానీ వండుకోవచ్చు, చేపల కూర వండుకోవచ్చు.
అవునమ్మా, సింపుల్గా 1 కిలో వండేసుకోవచ్చు. 1 కిలో.
చాలా బాగుంటుంది బిర్యానీకి. ఇదిగో మూత మంద తీసేసి స్టీల్ అయితే వేసారు, బ్లాక్ తీసేసి స్టీల్ అయితే వేసారు దీనికి.
అవును
ఇది ఇలా పట్టుకుని తీయటానికి అది మేక్ అనమాట లోపల.
అవును.
సరేలే, రేపు పొద్దున్న సమయాన్ని పంపిస్తాను ఇక్కడికి, పంపించి చేయించుకురమ్మని చెప్తాను. ఇంక ఇది.
మీరు ఇందాక అడిగినట్టు అడగదు.
ఇందాక అడిగినట్టు అంటే అడగండి.
షైని పేరు ఎట్లా అని.
సైని.
షైని వేయండి.
ఎట్లా?
ఇదిగో ఇదిగో రాశాను,
షైని నువ్వు రాయమా ఒకసారి.
ఇదిగో రాశాను, ఇక్కడ రాశాను షైని ఏంటి ఇక్కడ మీద. ఇడ్లీ పాత్ర బాగు చేసుకుందామని వచ్చి క్యారేజీ అన్ని కొనుక్కెళ్తున్నాం. ఎంతకీ ఇడ్లీ పాత్ర అవ్వలేదు. ఫోటో తీరా మమ్మల్ని. పేరైతే రాపిస్తున్నాం అండి. ఇడ్లీ పాత్ర అయితే అవ్వలేదు, రేపు పొద్దున్న అయ్యిద్దంట. మేమైతే ఒక సట్టోటి గిన్నెోటిని తర్వాత క్యారేజీ 3 అరల క్యారేజీ ఒకటి తీసుకున్నాము. ఇప్పుడు అవి తీసుకుని వెళ్తే వెళ్తే కూరగాయలు కొనుక్కుని వెళ్ళిపోతాం. పేర్లు అయితే వేస్తున్నారు అనమాట. తీసుకో, ఏం కావాలి? ఇగో చిక్కుడుకాయలు
టమాటాలు ఎంత అండి?
కేజీ ఉన్నాయి ఇంట్లో టమాటాలు.
50. టమాటాలు వద్దు ఇప్పుడు.
ఈ చిక్కుడుకాయలు
పావు 50.
తగ్గిపోయింది అనుకున్నాను రేటు. చిన్న బాబు లేడుగా చిక్కుడుకాయలు కావాల్సినాడు. సరిపోతాయా? మనదే
చిక్కుడుకాయల వాళ్ళు లేరు, బెండకాయల వాళ్ళు లేరు, ఇంకెవరున్నారు?
మేమే ఉన్నాం. చాందుంపలు వేయండి ఒక అర కేజీ.
వంకాయలు వంకాయలు
వద్దు, ఉన్నాయి వంకాయలు ఇంట్లో.
అరటికాయలు
ఏదైనా ములక్కాయ ఎంత మెత్తగా అయిపోయింది.
ఎంత అండి? 2 30.
చాలు. పచ్చిమిరపకాయలు ఉన్నావు కదా, పచ్చిమిరపకాయలు
10 రూపాయలు పచ్చిమిరపకాయలు.
చాలులే. మొత్తానికైతే మార్కెట్కి వెళ్ళామండి. కానీ ఇడ్లీ పాత్ర అయితే కొంచెం రిపేర్ అయితే అవ్వలేదు, రేపు రమ్మన్నారు. షాప్లో వదిలేసి అయితే వచ్చాము. అయితే మరి వెళ్ళాం కానీ వెళ్ళి ఇడ్లీ పాత్ర బాగు చేసుకుందాం అని చెప్పి వెళ్ళి మళ్ళీ ఒక సట్లు కూడా కొనుక్కొచ్చాము. ఇందా చూపించాను నేను మీకు. అయితే ఇదిగోండి ఇడ్లీ పాత్ర తెచ్చుకుని రాగి పిండితో ఇడ్లీలు అయితే వేసుకుని తిందామని అనుకున్నాను నేనైతే. కానీ మున్ని అయితే మధ్యలో యాడ్ అయింది మాకు. అయితే అందుకని ఇంక ఇంటికి వచ్చేటప్పుడు ఇదిగో బిర్యానీ తీసుకొచ్చిందండి. ఇంకా అందుకే నేను ఎలాగ ఇడ్లీ పాత్ర కూడా తేలేదు కదా, ఇంకా సర్లే అన్నం తినేస్తాను ఈ పూటకని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మేము మున్ని కూడా ఇదిగో పార్సల్ అయితే బిర్యానీ అయితే తెచ్చిందండి. మేమైతే ఆల్రెడీ ఇది ఇంట్లో అన్నం వండేసాడు ప్రభు. మేము బయటకు వెళ్ళేసరికి అన్నం వండాడు. ఇదిగో పప్పు అదిగోండి. తర్వాత ఇది ఎండు చేపలు మెత్తల కూర ఇదిగోండి. తీయి బిర్యానీ 2 ప్యాకెట్లు తెచ్చావా? పార్సల్ 2.
హలో, మీకే పెడతాం ఆగండి, వాసన వస్తుందా? ఆ? తీసుకురా, చిన్న బేషన్ తీసుకురా. మరి ఈ విధంగా అయితే ఇడ్లీ తిందాం, ఇడ్లీ వండుకుందాం అని చెప్పి, రాగి ఇడ్లీ వండుకుందాం అని చెప్పి ఈ రోజైతే బిర్యానీ తింటున్నాం మేమైతే. నేను రోజు రాగి ఇడ్లీ కానీ లేదా జొన్న అన్నం కానీ తింటానండి, అన్నం తక్కువ. కానీ రోజైతే
మేమేమో అన్నం ఎక్కువ,
కానీ మున్ని అయితే తీసుకొచ్చింది కాబట్టి
మాకు అన్నం ఎక్కువ, రీస్ ఎక్కువ, అన్నీ ఎక్కువే.
మా మున్నీకి అయితే నీసు కావాలి అందుకని చెప్పి ఇంటికి వస్తున్నాం కదా నీసు.
ఇక ప్లేట్లో దాంట్లో వేద్దాం.
అందుకని ఇంటికి వెళ్ళి కాంచి పప్పు అంటున్నారని చెప్పి ఏం చేసిందంటే ఇదిగోండి బిర్యానీ అయితే తెచ్చింది అనమాట. చికెన్ బిర్యానీయా, ఫ్రై పీసా లేదా మామూలుదా?
మామూలుగా అనుకుంటామ్మా, ఫ్రై ఇది.
రా ప్రభు. ఈ విధంగా అయితే ఈ రోజు మరి మార్కెట్కి వెళ్ళి పిల్లలు అయితే చిన్నబాబు పెద్దబాబు లేరు, సాయంత్రం అమ్మమ్మ దగ్గర ఉంది. సమయాలు నేను ప్రభు మున్ని ఇదిగో లక్కీ మిక్కి మేమైతే ఇప్పుడైతే
ఎంజాయ్ చేస్తున్నాం ప్రస్తుతానికి,
మున్ని ఈ రోజు అయితే తెచ్చినటువంటి అదిగో బిర్యానీ తోటి అయితే హ్యాపీగా ముగిస్తున్నామా.
ముగిస్తున్నాం, ఇది
ఓకేనండి, ఇదేనండి వీడియో. మరి మా వీడియో ఎలా ఉందో తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
మరి మా యొక్క ఛానల్కి మీ సపోర్ట్ అందించండి. బాయ్ అండి.